మొగుడు కొట్టాడని కాదు, తోడికోడలు నవ్విందని ఒక సామెత ఉంటుందండి. అర్నబ్ గోస్వామి ఒక్కసారి అన్నాడు, who is Lokesh అని. మన ఎల్లో మీడియాలో ఆస్థాన జర్నలిస్టా, విశ్లేషకుడా, యాంకరా, వాటెవర్ ఏదైనా అనండి, ఏమంటున్నాడు వినండి.
Who is Lokesh?
మాత్రమే కేంద్ర మంత్రితో మాట్లాడొచ్చు.
Who is Lokesh?
ఇప్పుడు దాన్ని ఆ ఉద్దేశంతో
Who is Lokesh? Who is Lokesh? What capacity
ఇప్పుడు
monitor చేస్తున్నారు అన్నారు కదా.
is monitoring?
అవునండి.
ఎన్నిసార్లు అనాలా వెంకటకృష్ణ, who is Lokesh, who is Lokesh, who is Lokesh, who is Lokesh అని? 18 నెలలుగా నారా లోకేష్ గారు కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి తనను ఏదో పెద్ద గొప్ప రాజకీయ నాయకుడిగా ఎలివేట్ చేయాలని చెప్పేసి నేషనల్ మీడియాలో పాటుపడుతుంటే, కష్టపడుతుంటే, who is Lokesh అన్న ఒక్క డైలాగు మొత్తం ఆ ఎఫర్ట్ అంతటిని హుష్కాకి అనేలాగా చేసింది. నేను ఈ సందర్భంగా నారా లోకేష్ గారికి నా తరపున బాధను వ్యక్తపరుస్తున్నాను. ఇలా జరగకుండా ఉండాల్సింది నారా లోకేష్ గారు. ఒక్క దెబ్బతో who is Lokesh అనేది ఇప్పుడు మారు మ్రోగిపోతుంది. ఇంకా మళ్ళీ ఈ డ్యామేజ్ని కవర్ చేసుకోవడానికి ఒక 2-3 ఏళ్ళు, మళ్ళీ ఒక 200-300 కోట్లు ఖర్చు పెట్టి నేషనల్ మీడియాలో మనం ఎలివేషన్ ఇచ్చుకుంటే తప్ప లాస్ట్కు మన మీడియానే ఇలా అంటుంది. ఇంకేం చేయగలం చెప్పండి? బాధపడదాం, అందరం బాధపడదాం. Who is Lokesh?